నమస్కారం. KaalaYogam యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ హృదయపూర్వక స్వాగతం. రాజసం, ధైర్యం సింహరాశి వారి సొంతం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఒక కొత్త ఆశతో మొదలవుతోంది. మరి ఈ జనవరి నెల మీ లైఫ్లో ఎలాంటి మలుపులు తిప్పబోతోంది? మీ ఆశయాలు నెరవేరుతాయా, లేక అష్టమశని మిమ్మల్ని పరీక్షిస్తాడా? ఈ వీడియోలో మనం ఏ ఒక్క పాయింట్ మిస్ కాకుండా లోతుగా విశ్లేషించుకుందాం. ముందుగా ఈ వీడియో చూస్తున్న మీరందరూ కింద ఉన్న కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను ఇప్పుడే ఒక లైక్ చేయండి. మీరిచ్చే ఆ చిన్న లైక్ మాకు ఎంతో ఉత్సాహాన్నిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్దాం.
ముందుగా వ్యాపారస్తులకు ఈ నెల ఎలా ఉండబోతోందో వివరంగా చూద్దాం. రియల్ ఎస్టేట్, ఫార్మా మరియు IT రంగాల వ్యాపారాలు పుంజుకుంటాయి. కొత్త ఆర్డర్లు లేదా కాంట్రాక్టులు లభిస్తాయి. విదేశీ మార్కెట్లలోకి ప్రవేశించడానికి లేదా మీ సేవలను ఆన్లైన్ ద్వారా విస్తరించడానికి ఇది సరైన సమయం. ప్రత్యర్థులపై మీదే పైచేయి అవుతుంది. ఏడవ ఇంట రాహువు ఉన్నాడు కాబట్టి పార్ట్నర్షిప్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మకమే కదా వ్యాపారానికి ప్రాణం. ఆ నమ్మకం దెబ్బతినకుండా చూసుకోండి. నోటి మాట కంటే రాతపూర్వక ఒప్పందాలకే ప్రాధాన్యత ఇవ్వండి. అష్టమశని కారణంగా పాత బాకీలు వసూలు చేయడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. ఉద్యోగస్తులకు ఆఫీసులో మీ పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్ కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త ప్రాజెక్టులకు నాయకత్వం వహించే అవకాశం వస్తుంది. పనిభారం అంటే వర్క్లోడ్ పెరుగుతుంది. సహోద్యోగుల అసూయను చిరునవ్వుతో ఎదుర్కోండి. అష్టమశని ప్రభావం వల్ల ఉద్యోగం మారాలనే తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఓర్పు వహించండి. విద్యార్థులకు ఏకాగ్రత పెరుగుతుంది. కఠినమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి ఇది గోల్డెన్ టైం. నిరంతర సాధన అవసరం. విదేశీ విద్య కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఈ నెలలో సానుకూల స్పందన వచ్చే అవకాశం ఉంది. సోషల్ మీడియా, స్నేహితుల వల్ల సమయం వృధా అయ్యే ఛాన్స్ ఉంది. మీ లక్ష్యం వైపు మాత్రమే దృష్టి పెట్టండి. ఇంటి మహాలక్ష్మి గృహిణుల విషయానికి వస్తే, పొదుపు చేసిన సొమ్ము కుటుంబ అవసరాలకు ఉపయోగపడుతుంది. బంధువుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. పిల్లల ప్రవర్తన లేదా ఆరోగ్యం పట్ల ఆందోళన కలగవచ్చు. ఇంట్లో శుభకార్యాల చర్చలు జరుగుతాయి. ఆధ్యాత్మిక యాత్రలకు అవకాశం ఉంది. ఓర్పుతో వ్యవహరించాలి. శని ప్రభావం వల్ల చిన్నపాటి అనారోగ్యం, ముఖ్యంగా వెన్నునొప్పి లేదా కాళ్ల నొప్పులు రావచ్చు. తగు జాగ్రత్తలు తీసుకోండి.
వివాహ ప్రయత్నాలు చేస్తున్న సింహరాశి వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలనిస్తుంది. కొన్ని సంబంధాలు కుదిరేలా కనిపించి చివరి నిమిషంలో జాప్యం జరగవచ్చు. ఏడవ భావంలో రాహువు ఉన్నందున సంబంధాల విషయంలో ఆవేశపడకండి. గుడ్డిగా ఎవరినీ నమ్మకండి. మీకు తగిన జీవిత భాగస్వామి దొరికే అవకాశం ఉంది. అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. నెలాఖరులో కొన్ని మంచి ప్రపోజల్స్ వచ్చే సూచనలు ఉన్నాయి. నిరాశ చెందకుండా ముందుకు సాగండి. ఆరోగ్యమే కదా మహాభాగ్యం. ఈ నెలలో కుజుడి ప్రభావం వల్ల శరీరంలో వేడి పెరుగుతుంది. కారం, మసాలాలు తగ్గించి చలవ చేసే ఆహారం తీసుకోండి. అష్టమ శని వల్ల ఎముకలు, కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. మీ శక్తి స్థాయిలు అంటే ఎనర్జీ లెవెల్స్ ఉదయం బాగున్నా సాయంత్రానికి అలసిపోతారు. అందుకే తగినంత విశ్రాంతి, మంచి నిద్ర ఈ నెలకు మీ అసలైన మెడిసిన్. మిత్రులారా, ఈ నెలలో మీరు విజయం సాధించాలంటే నేను చెప్పే ఈ రెండు విషయాలు గుర్తుంచుకోండి. ఒకటి, సమయపాలన పాటించండి. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యనమస్కారం చేయండి. పెద్దల ఆశీస్సులు తీసుకోండి. రెండు, కొత్తగా అప్పులు చేయకండి. ఎవరికీ పూచీకత్తు సంతకాలు పెట్టకండి. అప్రమత్తంగా ఉండాల్సిన రోజులు: జనవరి పద్దెనిమిదిన మానసిక ఒత్తిడికి లోను కావద్దు. జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ రెండు రోజులు చంద్రాష్టమ రోజులు. ఏ పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రయాణాలు వాయిదా వేసుకోండి. జాగ్రత్తగా వినండి. అష్టమ శని కాలంలో ఉన్నప్పుడు ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. ముఖ్యంగా జనవరి పద్నాలుగు నుండి ఇరవై ఒక్కటి వరకు గ్రహాల మధ్య సంఘర్షణ ఉంది. ఈ సమయంలో ఆవేశంతో మాట్లాడితే విలువైన బంధాలను కోల్పోయే ప్రమాదం ఉంది. ప్రమాదాలు జరిగే సూచనలు కూడా ఉంటాయి కాబట్టి వాహనం నడిపేటప్పుడు వేగం కంటే ప్రాణం ముఖ్యం అని గుర్తుంచుకోండి. సింహరాశి మిత్రులారా, ఈ నెలలో మీరు చేసుకోవలసిన సింపుల్ పరిహారాలు ఇవి. తప్పకుండా చేసుకోండి. ఒకటి, ప్రతిరోజూ ఉదయం ఆదిత్య హృదయం పఠించండి. రెండు, శనిదోష నివారణకు రోజుకొకసారి హనుమాన్ చాలీసా చదవండి. మూడు, శనివారం నాడు పేదలకు లేదా వికలాంగులకు అన్నదానం చెయ్యండి. ఇది మీ కర్మదోషాలను హరిస్తుంది. నాలుగు, ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు జపించండి. శివుడి అనుగ్రహం ఉంటే శనిదేవుడు కూడా మీకు మేలు చేస్తాడు. మిత్రులారా, కాలం మన చేతుల్లో ఉండదు, కాని మన ప్రవర్తన మన చేతుల్లోనే ఉంటుంది. ఓర్పు, క్రమశిక్షణతో ఈ నెలను ఎదుర్కోండి. విజయం మీ వెంటే ఉంటుంది. మరొక ముఖ్య విషయం, కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చెయ్యండి. మీ మనసులోని మాటను మాతో పంచుకోండి. ఈ వీడియో లైక్ చేయడం, మీ ఆత్మీయునకు షేర్ చేయడం మర్చిపోవద్దు. ప్రతి నెల ఇలాంటి ఖచ్చితమైన రాశిఫలాలు తెలుసుకోవాలంటే మా KaalaYogam ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్తా సుఖినో భవంతు.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.